నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో అద్భుతంగా ధ్యాన అహింస శాకాహార ప్రచారం. పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగుకి ఆహ్వానిస్తూ ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర విస్తృత ప్రచారం. కోసింగి పట్టణంలో ఘనంగా శ్రీ సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం రెండవ వార్షికోత్సవం. తిరుపతిలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ గురుస్థాన్ మెడిటేషన్ స్పేస్ లో ప్రతి నెల ఇరవై నుంచి ముప్పై వరకు ఘనంగా ధ్యానీభవ తరగతులు. కోనసీమ జిల్లా రామచంద్రాపురం గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన. నారాయణపేట జిల్లా ఉట్కూర్ మండలంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు.
ఇక వివరాల్లోకి వెళ్తే,
తిరుపతి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ధ్యాన అహింస శాకాహార ప్రచారం అద్భుతంగా నిర్వహించారు. Tirumala Tirupati pyramid spiritual society అధ్యక్షులు పెద్దినేని దేవరాజ్ నాయుడు అధ్యక్షతన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ పర్యవేక్షణలో పాండిచ్చేరి, తమిళనాడు, తిరుపతి జిల్లాకు చెందిన సుమారు వంద మంది పిరమిడ్ మాస్టర్లు ధ్యాన ప్రచార సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశం నలుమూలల నుండి విచ్చేసిన భక్తులకు, టీటీడీ ఉద్యోగులకు, శ్రీవారి సేవకులకు, స్థానికులకు మల్టీ కలర్ కరపత్రాలు అందజేస్తూ ధ్యాన సాధన చేయిస్తూ ధ్యాన అహింస శాకాహార ప్రచారం ఎంతో ఉత్సాహంగా జరిపారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు పద్మ విశ్వప్రసాద్ రెడ్డి దంపతులచే వేమూరు యోగి వేమన పిరమిడ్ మంజుల సహకారంతో ధ్యాన స్టాల్లో కార్తీక మాస వనభోజన సమారాధన సేవను ధ్యాన సేవకులకు అందించారు.
రంగారెడ్డి కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగుకి ఆహ్వానిస్తూ పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర ప్రచారం ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో విస్తృతంగా కొనసాగింది. సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజశేఖర్ బృందం పత్రిజీ చైతన్య జ్యోతిని ఏలూరులోని శ్రీ రాధాకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరానికి తీసుకెళ్లగా పిరమిడ్ నిర్వాహకులు రాధా, సూర్యనారాయణ, జోస్లా, బాబాజీ, పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజశేఖర్ యాగాల విశిష్టత గురించి తెలియజేసి ప్రతి ఒక్కరూ పత్రిజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని ఆహ్వానించారు. అనంతరం ఏలూరు జిల్లా గన్నవరం శ్రీ లలితా పిరమిడ్ ధ్యాన మందిరానికి, పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి నగరంలోని ధరిణి పిరమిడ్ ధ్యాన కేంద్రానికి, పెనుమట్ర గ్రామంలోని శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రానికి పత్రిజీ చైతన్య జ్యోతిని తీసుకెళ్లగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు జ్యోతిని సందర్శించుకొని ఎంతో ఆనందానికి లోనయ్యారు. అనంతరం కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి అత్యంత ఘనంగా జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు, వారి బంధువులు అందరూ పాల్గొనాలని ఆహ్వానించారు రాజశేఖర్ బృందం.
అద్భుతంగా మన సంసారం మనం చేసుకుంటూ ఆ యొక్క కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయొచ్చు. అందుకే ఈరోజు యజ్ఞము కాదు, యజ్ఞాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము యజ్ఞాలు జరుగుతున్నాయి. ప్రతి నెల, ప్రతి వారము, ప్రతి చోట యజ్ఞాలు నిర్వహిస్తున్నారు. అయినా పత్రిజీ గారు మనకిచ్చినటువంటిది చివరి సంవత్సరంలో ఆనందంగా జీవించడానికి, కొత్త సంవత్సరంలో సనూతన శక్తిని తీసుకోవడానికి, ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుపుతున్నదే పత్రిజీ ధ్యాన మహాయాగం. సో ఈ ఈ యాగంలో అందరూ పాల్పంచుకోవాలి. నదులన్నీ సముద్రంలో మునిగినట్లు ఈ యజ్ఞాలన్నీ ఒక చోటికి చేరి మహాయాగంగా మారుతాయి. సో అంత అద్భుతమైనటువంటి కార్యక్రమం మనకు జరుగుతుంది. మనకు తెలుసు, లక్షలాది మంది పిరమిడ్ మాస్టర్లు కోట్లాది రూపాయలు అక్కడ ఖర్చు అవుతున్నాయి. మరి అక్కడంతా కూడా అందరికీ ఉచితమైనటువంటి భోజనం, ఉచితమైనటువంటి వాళ్ళకి సహ వాళ్ళకి సదుపాయాలు మరి అన్నీ కూడా ఉచితంగానే ఉన్నాయి. ఎవరైనా రావచ్చు. మరి ఇంత అద్భుతమైనటువంటి అవకాశం, అక్కడ ధ్యానము, జ్ఞానము, భోజనము, సత్సంగము అన్నీ ఉచితంగానే మనం ఇస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మహాయాగంలో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి భుజస్కంధాలపై ఉంది.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు నేతృత్వంలో శ్రీవారి సేవకులకి ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు సంగీత బాబు, సుజాతలు స్వామి సేవ కోసం తొలిసారి తిరుమలకు విచ్చేసిన శ్రీవారి సేవకులకి ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో మానసిక ప్రశాంతత, చురుకుదనము, మంచి ఆరోగ్యం సమకూరుతాయని తెలియజేశారు. అలాగే శ్రీవారి సేవకులు మరింత ఉత్సాహంగా స్వామి సేవ చేయగలరని తెలిపి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
కొసిగి పట్టణంలో గల శ్రీ సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం రెండవ వార్షికోత్సవం సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుప్రియ జగన్నాథం దంపతుల ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రామకృష్ణ కొత్తకోట విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా శాకాహారము, ధ్యాన విశిష్టతల గురించి చక్కగా వివరించారు. మన ఆలోచనలు మార్చుకుంటే ఆరోగ్యంగా, ఆధ్యాత్మికంగా, ఆనందంగా జీవించవచ్చునని తెలియజేశారు. అలాగే బ్రహ్మర్షి పత్రిజీ సంకల్పం గురించి, అలాగే పిరమిడ్ శక్తి ఎలా పనిచేస్తుంది అనే విషయాల గురించి చక్కగా తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం ఎంత మంచిగా ఉందాము అని మట్టుకున్నా మన బుర్రల ఇక్కడ ఒకటి పెడతారన్నమాట, వచ్చి ఇట్లా నింపుతారు మన బుర్రల. అయితే వాళ్ళు నింపితే మనం నింపుకుంటున్నామా ఆ చెడ్డ ఆలోచనలు అంటే? అవును. ఎట్లా నింపుకుంటామంటే, ఆ మనిషి నాకు ఏదో ఒక నెగిటివ్ చెప్తుంది కదా, వినకూడదు అని ఎరక మనకు ఉండాలి. అవునా కదా? అవునా అయితే మంచిదిలే అని ఆ మాటలు నీ మైండ్లో నువ్వు తీసుకున్నావు కదా, నీ జీవితం అటువైపు పోతుంది. నాకు మేడం వాళ్ళు కోసి రావాలని అన్నారు. నేను విన్నా ఫస్ట్, నా చెవులు వింటాయి. విన్నాక నేను ఆలోచించుకుంటా, ఏమని, పోవాలా వద్దా? ఒకవేళ పోవాలని ఉంది నాకు, ఓకే మేడం వస్తా అని అన్నా. వచ్చిన నేను, వాళ్ళు ఇక్కడికి రండి సార్ అన్నప్పుడు ఆ మాటలు నేను ఫస్ట్ రిజెక్ట్ కన్నా చేసిన అనుకో, నేను రాను ఇక్కడికి. వాళ్ళు ఓకేనా సార్ అంటే ఓకేనా అన్నా, వస్తానన్నా. ఇక్కడ నాకు ఇక్కడ ఫీడ్ అయింది వచ్చేది, నా కాళ్ళు ఇక్కడనే వస్తాయి. మన ఆలోచన ఎట్లా ఉంటే మన జీవితం అట్లనే పోతుంటది.
పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కైలాసపురిలో గల మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమయ్యే పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగులో పాల్గొనాలని ఆహ్వానిస్తూ నిజామాబాద్ జిల్లాలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా బోధన్, ఊట్పల్లి, చందూర్, అంబెం, రాంపూర్, తిమ్మాపూర్ గ్రామాలలో పర్యటించి పత్రిజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని సమస్త ధ్యాన బంధువులను ఆహ్వానించారు. అలాగే అన్న ప్రసాదం కొరకు విరాళాలను అందించాల్సిందిగా డొనేషన్స్ బుక్లను అందించారు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి మాట్లాడుతూ
నిజామాబాద్ జిల్లాల్లో అన్ని గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తూ పత్రిజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని ధ్యాన బంధువులందరినీ ఆహ్వానిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ధ్యానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన సలహాదారులు సాయిబాబా, గౌరవ జిల్లా కమిటీ సభ్యులు పోలీస్ గంగారెడ్డి, పిరమిడ్ మాస్టర్లు రవికాంత్ రెడ్డి, మల్లయ్య, ప్రవీణ్, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బంధువులందరికీ ధ్యానాభివందనాలు. పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు ధ్యానజ్ఞాన కార్యక్రమానికి బోధన్ ప్రాంత మాస్టర్లందరినీ ఆహ్వానించడం కొరకు ఈరోజు బోధన్ పట్టణానికి విచ్చేయడం జరిగింది. మరెందరో మంది సీనియర్ మాస్టర్లు గత అనేక సంవత్సరాలుగా పత్రిజీ గారి యొక్క బాటలో ప్రయాణిస్తూ ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తి గురించి ఎంతో వివరిస్తూ అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పదకొండు రోజుల పాటు జరిగే ఈ ధ్యాన మహాయాగానికి రావాల్సిందిగా మరి గ్రామ గ్రామానికి, ఇంటింటికి, గడప గడపకు తిరుగుతూ అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. మరి ప్రపంచ శాంతి కొరకు జరుగుతున్న ఈ ధ్యాన మహాయాగం కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేసి పదకొండు రోజుల పండుగను మనమందరం విజయవంతం చేద్దాం. మనమందరం కూడా డిసెంబర్ ఇరవై ఒకటి రోజే ప్రపంచ ధ్యాన దినోత్సవం. ఆ రోజు మహేశ్వర మహాపిరమిడ్ పత్రిజీ శక్తి స్థల్ కైలాసపురికి చేరుకుందాం. అందరికీ thank you.
Sathya Sai జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామలక్ష్మి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా తృప్తి అనే అంశం గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధనతో సమస్యలను, కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆ పిల్ల ఎప్పుడైతే కనపడిందో ఇంకా ఆ పిల్లనిచ్చి పెళ్లి చేసేసి ఉంటాడు, వాళ్ళ అవ్వ చేసేసి ఉంటుంది పెళ్ళి. ఇద్దరికి కూడా పెళ్ళి అయిపోతుంది. అతనికి ఏం లాభం వచ్చింది దాంట్లో? అతనిదైతే ఏమి అడగలేదు, వాళ్ళ ముగ్గురు సమస్య అయితే తీర్చినాడు. మరి అతనికి ఏమి స్వలాభం వచ్చింది? ఒక లంకి బిందె ఒకటి వచ్చింది, పిల్ల వచ్చింది కదా, పెళ్ళం వచ్చింది, అవునా? అంతకన్నా ఇంకేం కావాలి అని ఆనందంతో చాలు తృప్తిగా జీవిద్దాము ఉన్న దాంట్లోనే, అవునా కదా? ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవిద్దాము. మనం లేని దానికోసము పరుగులాడద్దు, ఉన్న దాంట్లోనే కదా పెడుతూ ఉంటాము, అవునా కదా? పరిగెట్టి ఏం తాగుతాము? పాలు తాగుతామా, నీళ్ళు తాగుతామా?
మనము ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉండి కుప్పలు ధ్యానం చేస్తే ఎంత అద్భుతం మేడం. ఊరికే పరుగులు తీస్తాం, అక్కడ పోవాలా ఇక్కడ పోవాలా, ఇక్కడ చేయాలి అది చేయాలా ఇది చేయాలని. మనకి ఏదైతే ఇచ్చినాడో ఆ పరమాత్మ, ఆ గురుదేవుడు మనకి ఏదైతే ఇచ్చినాడో దాన్ని మనము సక్రమంగా కదా.
నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుజాత చే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ సుజాత. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, బుద్ధి కుశలత పెరుగుతాయని తెలియజేశారు. అలాగే చదువుల్లో బాగా రాణించగలరని తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ఉపాధ్యాయులకు, విద్యార్థులకు స్పిరిచువల్ బుక్స్ ని పంపిణీ చేశారు. రంగారెడ్డి జిల్లా కైలాసపురిలో గల మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగులో పాల్గొనాలని ఆహ్వానిస్తూ ప్రచారం చేస్తున్న పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్రకి ధ్యానుల నుంచి అపూర్వ స్పందన లభిస్తుంది. ఈ ప్రచారంలో భాగంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజశేఖర్ బృందం విజయవాడ సమీపంలో గల మానస్ సరోవరం ధ్యాన ఆశ్రమానికి చేరుకోగా మానస్ సరోవరం నిర్వాహకులు కల్లెం రామిరెడ్డి, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో మానస్ సరోవరం నిర్వాహకులు Kallam Ramireddy, national pyramid vegetarian movement president Uyyuru Sivanagakrishna, Dhyanaratna Akurathi శంకర్రావులు మాట్లాడుతూ పత్రిజీ ధ్యాన మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఒకటి రెండు మూడు రోజులు కాదు, సహజంగా మనం ఏదైనా నాలుగు రోజులు తిరిగి వస్తేనే ఇంటికి రాగానే అలసిపోతూ ఉంటాం. నలభై ఒక్క రోజు అలిపెరగని వీరుల్లా మరి ఆ మహాత్ములు మహావీరులు దాదాపు ఊరూరా వాడవాడలా మరి గ్రామ గ్రామాన వేలాది మందితోటి ఆ చైతన్య రథాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఈ రోజు ఇక్కడికి రావటం మనందరికీ సంతోషదాయకం. మరి ఆ సభ్యులందరికీ, ఆ టీం సభ్యులందరికీ మరొక్కసారి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేద్దాం.
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై జై పత్రిజీ.
వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ పేరం నాగేంద్రం మార్గదర్శకత్వంలో హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ గురుస్థాన్ మెడిటేషన్ స్పేస్లో ప్రతి నెల ఇరవయో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు ధ్యానీ భవ తరగతులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఒక గంట ధ్యానం, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ఆత్మజ్ఞాన సందేశం అందించబడుతుంది. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యానులు, యువత ఎంతో ఉత్సాహంగా పాల్గొని విశేషమైన జ్ఞానాన్ని పొందుతున్నారు.
మనం తీసుకున్న ఆహారం వలన ఈ అన్నమయ కోశం అనేది తయారైంది. మనం తీసుకున్న ఆహారము మొదట రసంగా మారుతుంది. ఈ రసం అనేది రక్తంగా మారుతుంది. ఈ రక్తం అనేది శుద్ధ రక్తంగా మారుతుంది. తర్వాత ఈ రక్తం అనేది మాంసంగా అంటే కండగా మారుతుంది. తర్వాత ఈ రక్తం అనేది మేధస్సుగా మారుతుంది. తర్వాత ఈ రక్తం అనేది ఎముకగా మారుతుంది. తర్వాత ఎముక మజ్జగా, ఎముక మజ్జ నుంచి పురుషుల్లో శుక్లంగా, ఈ ఎముక మధ్య నుంచి స్త్రీలలో శోణితంగా మారుతుంది. ఈ శుక్ల శోణితాల కలయిక వల్లనే పిండం అనేది ఏర్పడుతుంది. అంటే ఈ శరీరం అనేది ఏర్పడుతుంది. అంటే ఈ శరీరం అనేది, ఈ అన్నమయ కోశం అనేది సప్త ధాతువుల వల్ల ఏర్పడుతుంది.
ప్రకాశం జిల్లా కందుకూరులోని లక్ష్మీ తిరుమల కళ్యాణ మండపంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు కందుకూరు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ స్వామి విచ్చేసి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా ధ్యానానికి సంబంధించి పలు అంశాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత స్వామిని, సీనియర్ పిరమిడ్ మాస్టర్లను ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం చేసెదమా. ధ్యానం చేస్తేనే సత్యం తెలుస్తుంది. సత్యం ఏమిటంటే నేను శరీరం కాదు ఆత్మ, జీవుణ్ణి కాదు దేవుణ్ణి, నేను కాంతిని, అన్ని లోకాలు అంతటా నేనే ఉన్నాను, అహం బ్రహ్మాస్మి అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. ధ్యానమన్న ఆత్మశక్తి, ధ్యానమన్న దివ్య దృష్టి, ధ్యానం చేసెదము. కళ్ళు రెండు మూసి తలపులన్నీ త్రుంచి శ్వాస ధ్యాస ఉంచదమా. ధ్యానం చేసెదమా. సమయమే సాధన.
కోనసీమ జిల్లా రామచంద్రాపురం గ్రామంలో టేకి రామ గోవింద దంపతులచే ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించారు. స్త్రీ ధ్యానం చేస్తే ఆమె కుటుంబం మొత్తం ఆనందంగా ఉంటుందని తెలిపారు. ఆలోచనలను నియంత్రించాలని, ఏకాగ్రతతో ధ్యానం చేస్తే మంచి ఫలితం ఉంటుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
జ్ఞానం అంటే ఏంటి? మనతో మనం ఉంటాం. ఏ రోజన్నా మనతో మనం ఉంటున్నాం. ఇప్పుడు కూడా వంట చేస్తున్నాం, వేరే ఆలోచన. ఇక్కడ వంట చేస్తున్నాం, అక్కడ ఆలోచన. సార్ చెప్పారు, జ్ఞానం అంటే చేసే పని మీదే దృష్టి, ఏకాగ్రత. ఇప్పుడు మేము వచ్చాం, క్లాస్ చెప్తున్నాం, క్లాస్ మీదే దృష్టి పెట్టాలి. ఇప్పుడు మీ క్లాస్ చెప్తా ఉండి వేరే చోట ఆలోచింటే క్లాస్ వస్తుందండి. కానీ మనం రోజు వంట చేసేటప్పుడు ఏకాగ్రతగా చెయ్యాలి. వంట చేసేటప్పుడు మంచి మంచి సంగీతం, పత్రిక సంగీతం పెట్టుకుని అందంగానే చక్కగానే ఆ ఫ్లూట్ మ్యూజిక్ పెట్టుకుని చక్కగా మంచి మంచి పాటలు వింటూ మంచి మంచి pmc చూడండి, pmc ఛానల్ పెట్టుకుని చక్కగా వింటూ ధ్యానం చెయ్యండి. ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మారకపోతే ఆటోమేటిక్గా మారుతారండి. వంట చేసే వాళ్ళ మీదే ఉంటుందండి ఎక్కువ ప్రభావం. వంట మనం చేసే వాళ్ళ మీదే ఉంటుంది, మెయిన్ గుర్తుపెట్టుకోండి. మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అయ్యే వెళ్తాయి అందులో. ఆలోచనలో అందులోకి రిలీజ్ చేస్తాం. మనం వంట గట్టి ఇక్కడ పెట్టుకుంటున్నాం, వేరే ఆలోచిస్తున్నాం, ఎక్కడో ఆలోచిస్తున్నాం. వంట అప్పుడు ఏమవుతుంది, పెంట అవుతుంది. అది తిన్న వాళ్ళు ఏమవుతున్నారు, వాళ్ళు కూడా ఆనందంగా ఉండరు. మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం అలాగే తోటమూల గ్రామంలో పిరమిడ్ సేవాదళ సభ్యులు ఉత్సాహంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వచ్చిన భక్తులకు అలాగే గంపలగూడెం గ్రామంలోని సాయిబాబా దేవాలయం వద్ద భక్తులకు ధ్యాన ప్రచారం పాంప్లెట్స్ ను పంపిణీ చేశారు. అనంతరం ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేసి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని సూచించారు. శాకాహార జగత్తులో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా పరిగిలో నవంబర్ ముప్పైన ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు మహాకర్ణ మెగా శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. పరిగిలోని టీచర్స్ కాలనీ బస్టాండ్ ఎదురుగా గల శ్రీ అమృతాంజనేయ స్వామి దేవాలయం నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు అల్పాహారం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో శాకాహార జగత్తులో భాగంగా నవంబర్ ముప్పయో తారీఖు ఉదయం పది గంటలకి వికారాబాద్ జిల్లా పరిగిలో మెగా శాకాహార ర్యాలీకి హైదరాబాద్ నుంచి మేమందరం వస్తున్నాం. మీరు కూడా రండి, అందరం కలిసి చలో పరిగి, చలో పరిగి, చలో పరిగి, చలో పరిగి, చలో పరిగి.
The Gudivada Pyramid Charitable Spiritual Trust ఆధ్వర్యంలో గుడివాడలోని తట్టివర్రు రోడ్డులో గల శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం పదమూడవ వార్షికోత్సవం నవంబర్ ఇరవై ఎనిమిదిన నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఫ్లూట్ మెడిటేషన్, పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు జ్యోతి ప్రజ్వలన, ముఖ్య అతిథుల సందేశాలు, ఐదు రోజుల ఆరోగ్య శిబిరం ప్రారంభోత్సవం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, మొక్కల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. నల్గొండ జిల్లా మల్లెపల్లి పట్టణంలో నవంబర్ ముప్పైన మెగా మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు కార్యక్రమ నిర్వాహకులు. మెగా మహాకరుణ శాకాహార ర్యాలీ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్లు వెంకట్, పద్మ, పుష్ప.
సూర్యాపేట జిల్లా జమ్మిగడ్డలో గల శివసాయి పిరమిడ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నవంబర్ ముప్పైన యోగి భవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా గ్రేట్ మాస్టర్ శ్రీనివాస్ రెడ్డి పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అల్పాహారము, భోజన సదుపాయాలు కల్పించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.